నియోజకవర్గాలకు ఒకటి రెండు వస్తే ఇక్కడ 15 పల్లె దవాఖానలకు ఆల్రెడీ డబ్బులు వచ్చి కలెక్టర్ అకౌంట్ 15 పల్లె దవాఖాన. సో ఆ రకంగా మనం సమన్వయం చేసుకుని మన ప్రాంత అభివృద్ధికి కృషి చేయాలని ఆలోచన ఉంది. దాంట్లో భాగంగా క్రీడల విషయంలో కూడా ఏమున్నా కానీ ఇటు రాష్ట్ర ప్రభుత్వం వైపు నుంచి కావచ్చు, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కావాల్సి ఉండేవి కావచ్చు, ఓన్లీ కేంద్ర ప్రభుత్వం కావచ్చు. సో తప్పకుండా ఈ ప్రాంతంలో క్రీడల అభివృద్ధికి మన నియోజకవర్గం కావచ్చు, జిల్లా కేంద్రం కావచ్చు, అన్ని రంగాల అభివృద్ధి కోసం మనం కలిసి పనిచేద్దాం. మీ సూచనలు సలహాలు కూడా నాకు ఇవ్వాల్సిందిగా కోరుతాను. Thank you.